Hello all, welcome to my channel. నేను ఈరోజు మష్రూమ్స్ కర్రీ చేస్తున్నాను. పుట్టకొక్కు బాగా కడిగి ఉప్పు పసుపు వేసి కడిగాను. సో అందుకే కొద్ది కలర్ చేంజ్ అయింది. బట్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. స్విగ్గీ ఇన్స్టామార్ట్ నుంచి తెప్పించుకున్నాను తినాలనిపించి. అండ్ ఇది ఏముంది అంటే రెసిపీ చెప్పడానికి అయితే ఏమీ లేదు, మీ అందరికీ తెలిసిందే. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ వేగాక అల్లం వెల్లుల్లి వేసి జస్ట్ ఉప్పు కారం వేసి జస్ట్ ఫ్రై చేసుకుంటా అంతే. సో నేను యూట్యూబ్ పెట్టిందే నా వ్యూస్, నా అంటే ఏమైనా ఎక్స్ప్రెషన్స్, ఒపీనియన్స్ షేర్ చేసుకోవాలనుకుంటే ఉంటుంది ఒక ప్లాట్ఫామ్ అన్నట్టుగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. లక్కీగా నా ఫ్యామిలీ మెంబర్స్, నా relatives everybody encouraging మీ, వాళ్ళు చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. నేను ప్రతి వీడియోలోని చెప్దాం అనుకుంటాను కానీ మర్చిపోతూ ఉంటాను. బట్ మీరు వ్యూస్ చేస్తున్న, I mean మీరు చూస్తున్న, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా కూడా నాకు చాలా హ్యాపీ అనిపించేస్తూ ఉంటుంది. నేను చాలా ఎక్కువ సార్లు చూసుకుంటూ ఉంటాను, ఓ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారా, ఓకే నా కంటెంట్కి ఓకే చూస్తున్నారా అనిపిస్తూ ఉంటుంది. Thank you so much for your encouragement. And నేను ఒక విషయం మాట్లాడదాం అనుకున్నా. ఆఫ్టర్ 2 కిడ్స్, లైక్ నాకు ఇద్దరు ఆడపిల్లలు, మొన్న రీసెంట్గా ఒక 3 months అయింది రెండోది ఆడపిల్ల పుట్టి. నాకు బేసిక్గా ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా ఇష్టం. అండ్ ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ నేను ఇప్పుడు గమనిస్తున్నది ఏంటంటే, ఎవరైనా చుట్టాలు వస్తారు కదా, అంటే మరీ క్లోజ్ రిలేటివ్స్ కాదు, క్లోజ్ రిలేటివ్స్ అయితే వాళ్ళకి తెలుసు మేము ఎలా తీసుకుంటామో ప్రతి విషయాన్ని, ఎంత పాజిటివ్గా ఉంటామో అన్నది క్లోజ్ రిలేటివ్స్కి తెలుసు. బట్ అప్పుడు పలకరించడానికి ఎట్లా వస్తారు కదా, అంటే రీసెంట్గా మా నాన్నకి బాగోకపోవడం వల్ల పలకరించడానికి చాలామంది వచ్చారు కదా. అయ్యో రెండోది కూడా ఆడపిల్ల పుట్టేసిందా, అయ్యో రెండోది పోనీ మూడో దానికి ఉంచుకోవాల్సింది కదా, మగపిల్లడి కోసం చూడాల్సింది కదా అంటున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంటే అర్థం అవుతుంది, అర్థం కాదని కాదు, ఫస్ట్ బాబు పుట్టేసి రెండోది కూడా బాబే పుడితే అయ్యో బాబు పుట్టాడా, పాప కోసం చూసుకోవాల్సింది కదా అని అంటారా ఎవరైనా? అలా ఎందుకు అనరు? రెండోది పాప పుడితే మాత్రం అలా ఎందుకు జాలి చూపిస్తున్నారు? అంటే అడిగే వాళ్ళ కోసం చెప్తున్నా, మీరేమైనా ఫీజు కడతారా, మీరేమైనా దాని ప్లేట్లో ఫుడ్ పెడతారా, మీకు ఎందుకు అని నాకు డైరెక్ట్గానే అడగాలనిపిస్తుంది. కానీ వాళ్ళు ఒక కన్సర్న్తో మన ఇంటికి వచ్చినప్పుడు మనం అడగలేం కదా, అంటే చూడ్డానికి వస్తారు, మాట అంటారు. ఇంకా సొసైటీ ఎందుకు చేంజ్ అవ్వట్లేదా అన్నది నాకైతే అర్థం కావట్లేదు. ఆడపిల్ల పుడితే ఒకలాగా, మగపిల్లడు పుడితే ఒకలాగా. సరే నేను 90s kid, నేను పుట్టినప్పుడు అలా అన్నారంటే సరే అంత సోషల్ స్టేటస్ మారలేదు అప్పట్లో జనాలవి. సో అందుకనే ఏదో బాధపడిపోయారు, కట్నాలు ఇవ్వాలని బాధపడిపోయారు అని అనుకోవచ్చు. ఇప్పుడు ఆడపిల్లలు ఎలా ఉన్నారు? తారాజువ్వల్లా దూసుకుపోతున్నారు. ఇన్ఫాక్ట్ క్లాసెస్లో ఫస్ట్ ర్యాంక్లో వీళ్ళే ఉంటారు. అంటే నేను ఒక్కరినే హైలైట్ చేసి చెప్పట్లేదు, కాకపోతే వాళ్ళని తక్కువ చేసి చూడకూడదు. అది నా ఇంపాక్ట్, నా ఇంటెన్షన్. ఏంటంటే ఇప్పుడు మగపిల్లడు ఇద్దరు ముగ్గురు ఒక నలుగురు పుట్టేసినా కూడా అయ్యో మీకు మగపిల్లడా అని అనవే, ఎందుకంటే వాళ్ళది కూడా ప్రాణమే కదా, ఆడపిల్లలకి కూడా ప్రాణమే కదా. ఎందుకంత ఓవర్ ప్రియారిటీ ఇచ్చి చెడగొడుతున్నారు? సో నేను స్పెసిఫిక్గా ఒక ప్రాంతాన్ని అన్ను, బట్ నాకున్న ఒక ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నా. నేను ఇది సిటీస్లో కంటే విలేజెస్లోనే ఈ పర్టికులర్ డిఫరెన్స్ ఎక్కువ గమనించాను. ఈ విలేజెస్లో మగపిల్లాడిని పెద్ద తోపులా పెంచుతారండి, అది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే అక్కడ మొదలవుతుందో మార్పు, అక్కడే చాలా బాగుపడిపోతారు. ఇవి మిగిలినవి వీటన్నిటికీ ఇన్ఈక్వాలిటీస్ అన్నీ కూడా మాయమైపోతాయి. ఎప్పుడైనా సరే ఇద్దరు పిల్లలు సమానమే అన్నట్టు పెంచండి. ఆడపిల్లని గవర్నమెంట్ స్కూల్లో వేస్తే మగపిల్లని కూడా గవర్నమెంట్ స్కూల్లో వేసి చదివించండి, బాగుపడతారు. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్రాణం ఏదైనా ఒకటే, పెంచాలి ప్రేమతో, అంతే. అండ్ అవతల వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఆ పేరెంట్స్ ఏమనుకుంటారో అని తెలియకుండా వాళ్ళ దగ్గరికి వచ్చేసి మీరు అయ్యో ఆడపిల్ల పుట్టిందా, మీరు ఎవరైనా కనుక అంటే ఈ వీడియోస్ చూసుంటే ప్లీజ్ మీ యొక్క ఒపీనియన్స్ చేంజ్ చేసుకోండి, అవి కరెక్ట్ కాదు. నాకు మొదటి కూతురు రెండో కూతురు ఇద్దరు ప్రాణమే. ఇంకా నాకైతే ఆపరేషన్ అయిపోయింది, బట్ మూడోది కూడా పాపను పెంచుకోవాల్సి వస్తే కనుక ఖచ్చితంగా నేను వెనకాడను, అంటే ప్రాణాన్ని పెంచడానికి వెనకాడను, అది ఆడా మగ అని కాదు. సో నా ఇంటెన్షన్ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. Thank you so much. పాజిటివ్గా నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. But ఇలా ఆడపిల్ల మీద ఒక కన్సర్న్ ఉండిపోయింది చూడండి మిగిలిన వాళ్ళకి, వాళ్ళ కోసమే ఈ వీడియో. ప్లీజ్ మీరు తప్పుగా అనుకోకండి చూస్తున్న వాళ్ళు. Thank you so much for watching my video. Thank you.